హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel my busy life. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, మా అమ్మ వాళ్ళు వస్తున్నారని, విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నారని. మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు. మార్నింగ్ నుంచి నేనైతే చాలా బిజీ అండి. కుకింగ్ చేయడం, హౌస్ క్లీన్ చేయడం అంతా బిజీగా ఉన్నాను. అయితే ఇది మార్నింగ్ వీడియో షూట్ చేశానండి. మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాను. పుల్కా చేసి ఆలూ కర్రీ చేశాను. పిండి కలుపుకునేటప్పుడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండి కలుపుకుంటే పుల్కా మెత్తగా వస్తుంది. నేను ఇక్కడైతే పిండి కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మా హస్బెండ్ గారు అయితే రెడీ అయిపోయారు షాప్కి వెళ్ళడానికి. అందుకే నేను తొందర తొందరగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను కర్రీ ప్రిపేర్ చేసేలోపు మా ఆయన వెళ్ళి మటన్ తీసుకొచ్చేసారు. మా అమ్మోళ్ళు వస్తున్నారు అనేసి మటన్ తెప్పించాను. పప్పు చేసేసి మటన్ ఫ్రై చేసేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. ఈరోజు నేను మా అమ్మతో ఎలా గడిపాను ఏంటి అనేసి వీడియోలో చాలా బాగుంటుంది, చూడండి. ఇక కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పుల్కా చేసేసాను. మా హస్బెండ్ గారు మటన్ తీసుకొచ్చి కూర్చున్నారు, తొందర టిఫిన్ వేస్తే వెళ్తాననేసి. లేకపోతే టిఫిన్ రెడీ అయిపోయింది. ఇక మా అమ్మోళ్ళు జర్నీ చేసి వస్తారనేసి నేను పెరుగు తోడేసాను. ఇక నేను కూడా టిఫిన్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను రెడీ అవుతున్నాను. ఈ జీన్స్ను ఈ టాప్ వేసుకుంటున్నాను. ఇది రెండు నేను మీషోలోనే తీసుకున్నాను. మా అబ్బాయికి జీన్స్ అంటే చాలా ఇష్టం. మా అబ్బాయి ఎప్పుడూ అంటూ ఉంటాడు, ఏంటమ్మా నువ్వు ఎప్పుడు నైటీలే వేసుకుంటావు, ఒకసారైనా జీన్స్ టాప్ అయినా తొడుగు అని అంటూ ఉంటాడు. నేను కాలేజ్ చదివే రోజుల్లో అయితే వేసుకునేదాన్ని. ఇక మా అబ్బాయి ఆకలి వేస్తుంది అంటే ఇంకా అన్నం తినిపిస్తున్నాను. ఇక మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. ఇక మజ్జిగ చేసిస్తున్నాను అందరికీ. జర్నీ చేసి వచ్చారు కదా, కొంచెం వేడి చేసిందని మజ్జిగ చేసి ఇస్తున్నాను. ఇక నేనైతే బోటి కర్రీ చేశాను, పప్పు చేశాను. మా అబ్బాయి బోటి తిన్నాడనేసి మటన్ ఫ్రై చేశాను. ఇక ఈవినింగ్ అయితే నేను చేసిన బాదం పాలు తాగి మా మమ్మీ సూపర్గా ఉంది అంటున్నారు. ఇక సిక్స్ ఓ క్లాక్కి నేనైతే టీ ప్రిపేర్ చేశాను. అందరం టీ తాగి కాసేపు కూర్చొని మాట్లాడుకుంటున్నాము. పాపం పిల్లలకి హాలిడేస్ ఇచ్చారన్న మాటే కానీ వాళ్ళకి హోంవర్క్ చేయడం తప్పట్లేదు. హాలిడేస్ ఇచ్చినా కూడా కూర్చొని హోంవర్క్ చేసుకుంటున్నాడు. పాపం కూర్చొని రాసుకుంటున్నాడు మా అబ్బాయి.
ఇక మా అమ్మ నా కోసం అయితే అరిసెలు తెచ్చారు. నాకు అరిసెలు అయితే చాలా ఇష్టం, అందుకోసం నాకు అరిసెలు తెచ్చారు. ఇక డిన్నర్ అయితే చేసేసాము. ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకోవడానికి వెళ్తున్నాము. లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇక్కడ మా మా తమ్ముడు అయితే ఇక్కడ పడుకుంటున్నాడు. ఇక మమ్మీ అయితే ఇక్కడ పడుకుంటున్నారు. మా డాడీ అయితే మా రూమ్లో పడుకున్నారు. నేను మా అబ్బాయి కింద వేసుకున్నాము. అయితే డే మొత్తం నాకు హ్యాపీగా గడిచిపోయింది. టైం చూడండి, పన్నెండు పది అవుతుంది. మా హస్బెండ్ ఇప్పుడు వచ్చారు. గేట్ ఓపెన్ చేస్తూ ఉంటే దెబ్బ తగిలిందంట, నొప్పి పడుతుందనేసి అలా నడుస్తున్నారు. Subscribe to my channel.